నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సమాజానికి సేవ చేయడమే మానవతా ధర్మం. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడమే మానవుని లక్ష్యం. Rayachoti T D P incharge doctor Mandipalli Lakshmiprasad Reddy. Annamayya జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాయచోటి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదాలకు గురై ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని తక్షణమే ఆసుపత్రికి తరలించి కాపాడాలనే ఉద్దేశంతో పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటైందని, రామచంద్రారెడ్డి అనే కళాశాల ప్రిన్సిపాల్ వన్ not eight మంది విద్యార్థులతో రెండు వేల నాలుగవ సంవత్సరంలో దీనిని ప్రారంభించారని, అలా చిన్న గ్రామంలో మొదలైన మానవతా సంస్థ ఇప్పుడు రాష్ట్రమంతటా సేవలు అందిస్తూ ఉందని, ప్రమాదాలలో గాయపడిన వారికే కాకుండా మరణించిన వారి అంతిమయాత్రల కోసం శాంతి రథాలు, ఫ్రీజర్ బాక్సులు సమకూర్చుతున్నారని, రక్త, వస్త్ర, విద్య, నేత్ర అన్నదానాలతో పాటు ఉచిత వైద్య శిబిరాలు సైతం నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మానవతా సంస్థ లక్కిరెడ్డిపల్లి మండలం చైర్మన్ సుబ్రహ్మణ్య స్వామి, అధ్యక్షులు షఫీనాయక్, కార్యదర్శి ఏ రామచంద్ర, కోశాధికారి పి రవిశంకర్, ఉపాధ్యక్షుడు ఏ మల్రెడ్డి, సంయుక్త కార్యదర్శి వై గంగిరెడ్డి తదితరులు ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అన్నకు నూతన కార్యవర్గం కూడా సన్- సన్మానం చేయాలని కోరుకుంటున్నారు. మీరందరూ కూడా అన్నకు ప్రత్యేకంగా సన్మానం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు.
మానవతా సంస్థ గురించి నేను కూడా గత ఐదేళ్ల నుంచి వింటున్నాను. రాయచోటి పట్టణంలో మనము ఎక్కువగా కరోనా తర్వాత వినిన పేరు నాకు తెలిసినంత వరకు మానవత అనే సంస్థ ఒకటి, మనం అనే సంస్థ ఒకటి. దాని గురించి చాలా మంది చాలా గొప్పగా చెప్పినారు కాబట్టి మనం అందరికీ దాని గురించి ఇప్పుడు నేను చెప్పే అవసరం లేదు. ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్పాలంటే, కరోనా టైంలో చాలా మందికి ఈ అంబులెన్స్ సర్వీసెస్ కానీ, ఈ మన ఫ్రీజర్ బాక్సుల కోసం కానీ మేమే చాలా మందికి రికమెండ్ చేసాము. అప్పుడు చాలా మందికి అవసరమైంది, ఆ అందుబాటులో లేక చాలా మంది కష్టాల్లో పడతా అంటే మా దగ్గర కూడా వచ్చారు, ఇట్లా రికమెండ్ చేయండి, మాకు బాడీస్ ఉన్నాయి, చాలా కష్టం అవుతుందని. ఇలాంటి సేవలు చేశారు. ఇంకా పిల్లల ఎడ్యుకేషన్ లో కానీ వేరే విషయాల్లో కానీ ఈ సంస్థ చేస్తున్న పనికి చాలా అభినందనీయం. అలాగే పెద్దలు ఆయన ఒక ఇరవై ఏళ్ళ ముందు ఇలాంటి సంస్థ ఇంత పెద్దగా ఎదుగుతుందని ఊహించి చేసినట్టున్నారు. అందుకే ఇది పది మందికి చాలా ఆ, స్ఫూర్తిదాయకంగా ఈ సంస్థ ముందుకు వెళ్తుంది. ఇంకా ఆ పెద్దలు చెప్పినట్టు ఈ సంస్థకు లక్కిరెడ్డిపల్లిలో కొద్దిగా ల్యాండ్ ఇష్యూ ఏదో జరిగినట్టుంది. దానికి మా వంతుగా ఏదైనా సరే మీరు ఒక కరెక్ట్ ఫార్మాట్ లో ఏదైనా వస్తే మనం హెల్ప్ చేసేదానికి మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా చేస్తాము. ఇలాంటి పనులు ఏది జరగాలన్నా మీలాంటి వాళ్ళు అందరూ ముందుకు వచ్చినప్పుడు మా వంతు సహాయం చేసేదానికి మేము ముందుంటాం. ప్రొఫెషనల్ వైజ్ నేను కూడా డాక్టర్ని కాబట్టి మాకు ఇలాంటి సంస్థలు ఎంత మటుకు పనిచేస్తాయనేది మాకు చాలా అవగాహన ఉంది కాబట్టి మా వంతు సహాయం చేసేదానికి ఆ, మేము ముందుంటాం. ముఖ్యంగా ఈ సభకు మనం ఆ, పిలిచినందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుతూ మరియు షఫీ నాయక్ గారి టీంకి అందరికీ మరోసారి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, మీకు ఇచ్చిన సమయాన్ని మీరు తప్పకుండా మంచి మార్గంలో పది మందికి ఇంకా బాగా ఉపయోగిస్తారని, మాలాంటి వారికి ఏదైనా మీ సాయం కావాలి, మీ మాలాంటి వారి సాయం కావాలన్నప్పుడు మీరు ముందుకు వచ్చి మమ్మల్ని అడిగితే ఖచ్చితంగా చేసేదానికి మేము ముందుంటాము. చాలా సంతోషంగా ఉంది. Thank you very much.